బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కడప జిల్లాలోని తుమ్మలపల్లిలో దారుణం చోటు చేసుకుంది. కట్టుకున్న భార్య కూతుర్ని తండ్రి గంగాధర్ రెడ్డి కొడవలితో నరికి చంపాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతులని తుమ్మల శ్రీలక్ష్మి, గంగోత్రిగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి పరారీలో ఉన్న నిందితుడు గంగాధర్ రెడ్డి కోసం గాలిస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Good afternoon Chandu. ముఖ్యంగా చూసుకుంటే మనం ఏదైతే పులివెందుల నియోజక పరిధిలో ఉన్నటువంటి తొండూరు మండలంలో అలాగే తుమ్మలపల్లి గ్రామంలో కూడా ఇవాళ ఉదయం ఒక దారుణ సంఘటన చోటు చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇవాళ ఉదయం దాదాపుగా నిద్ర 5 గంటల సమయంలో కూడా ఏదైతే తుమ్మలపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే మనం చూసుకుంటే మృతురాలు తుమ్మల లక్ష్మి అలాగే తుమ్మల గంగోత్రిని కూడా తండ్రి అలాగే అతనైతే కనుక పూర్తిస్థాయిలో భార్యను అలాగే కన్న కూతురిని కూడా పూర్తి స్థాయిలో గొడ్డలు తీసుకొని హత్య చేశాడని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ ఉదయం 5 గంటల సమయంలో కూడా ఇంట్లో నిద్రపోతున్న సమయంలో కూడా పూర్తి స్థాయిలో ఇతను విచక్షణ రహితంగా మనం చూసుకుంటే గనక ఏదైతే మద్యం తాగి వచ్చి ఉదయాన్నే కూడా పూర్తి స్థాయిలో కూడా అటు భార్యను అటు కన్న కూతుర్ని కూడా గొడ్డలితో నరికి చంపివేయడం జరిగింది. అయితే అక్కడనే ఇద్దరు కూడా ప్రాణాలు పోయిన పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కూడా వాళ్ళు కూడా సంఘటనా స్థలానికి చేరుకొని పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించినటువంటి కేసు అయితే కనుక నమోదు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఈ ఘటనకు సంబంధించిన నిందితుడు అయితే కనుక ఏదైతే ఘటన జరిగిన అనంతరం కూడా పరారీ అయిన పరిస్థితుల్లో కూడా అతని కోసం ఇప్పటికే ప్రత్యేక కొన్ని టీములు ఏర్పాటు చేసి అతను పట్టుకునేందుకు కూడా పోలీసులు ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే తుమ్మలపల్లె గ్రామంలో అయితే కనుక పూర్తి స్థాయిలో ఇవాళ ఉదయమే చూసుకుంటే కనుక ఒక దారుణ ఘటన చోటు చేస్తుందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఆ గ్రామంలో కూడా విషాద ఛాయలు నెలకొని మనం చెప్పుకోవచ్చు. చందు.
Right Sudheer, thank you.